ఇంకా మీ లైఫ్లో ఏదన్నా దసరాని రీక్రియేట్ చేస్తే బాగుండు అని అనుకున్నది ఉందా?
టూ థౌజండ్ ట్వెల్వ్ దసరా అండి, ప్రొద్దుటూరులో మా ఫ్రెండ్స్ అందరితో చాలా బాగా వైబ్ అయ్యాను, బాగా ఎంజాయ్ చేసాము.
మ్మ్.
చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. And Proddatur is of good food, చాలా బాగుంటుంది ఫుడ్ అక్కడ, దోశలు కానీ మొత్తం అంతా. Maybe if I get a chance నేను మళ్ళీ ఆ టైంకి వెళ్ళి మా ఫ్రెండ్స్తో అలాగే మంచి వైబ్ అవ్వచ్చు.
ఒకవేళ అలాంటి సినిమా ఏమైనా తీసే ఛాన్స్ ఉందా? మీరు రాసుకుంటుంటారు కథలు, ప్రొద్దుటూరు, రాయచోటి, కాలేజ్ డేస్, ఏమన్నా స్టోరీ గుర్తొస్తుందా? ఏదైనా రాస్తే బాగుండు అని.
ఎస్ఆర్ కళ్యాణ మండపం is కాలేజ్ డేస్లో తీశాను. ఇంకా దసరా వీటి మీద అంటే చూడాలి ఇంకా.
ఒకవేళ మీ రియల్ లైఫ్లో విలన్ కానీ ఎదురు పడితే, ఒక విలన్ కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళకి మీరు చెప్పే పంచ్ డైలాగ్ ఏంటి? This is a complicated one.
Never even thought of it. <laughs> Yeah, never even thought of it.
మీరు కూడా ఆలోచించండి, మీరు కూడా చెప్పాలి.
Help.
ఒక విలన్ కైండ్ ఆఫ్ క్యారెక్టర్ ఎదురు పడితే what dialogue would you say?
You're finished.
<laughs> మీకు ఏదైనా పంచ్ డైలాగ్ చెప్పాలనిపిస్తుందా? డైరెక్ట్గా ఎదురు పడకపోవచ్చు కానీ కీబోర్డ్ వారియర్స్ ఉన్నారు కదా బోలెడంతమంది,
ఇంకా ఈ ఇంకా ఎన్నాళ్ళని నెగిటివిటీ వేసుకొని బతుకుతారో, కొంచెం మారిజావు అని చెప్తున్నా.
వాళ్ళ మేలు కోరుకుంటున్నారు, అప్పుడు కూడా ఏమనట్లేదు వాళ్ళని.